Welcome to APTODAY NEWS. Nara Lokesh పర్యటన స్థలం పరిశీలించిన బెందాళం అశోక్. టిడిపి జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ ఇచ్చాపురం పట్టణంలో ఫిబ్రవరి 11వ తేదీ ఆదివారం పార్టీ శ్రేణులతో శంఖారావ సభ నిర్వహించనున్న నేపథ్యంలో ఇచ్చాపురం ఎమ్మెల్యే డాక్టర్ అశోక్ ఆధ్వర్యంలో విస్తృతంగా ఏర్పాటు చేస్తున్నారు. ఇచ్చాపురం పట్టణంలోని సొరంగి రాజావారి మైదానంలో శంఖారావ సభ జరగనున్నది. ఈ మైదానంలో సభ ఏర్పాట్లను శనివారం ఎమ్మెల్యే డాక్టర్ అశోక్ పార్టీ శ్రేణులతో కలిసి పరిశీలించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే డాక్టర్ అశోక్ మీడియాతో మాట్లాడుతూ శంఖారావ సభ విజయవంతం చేసేందుకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశామని, నియోజకవర్గం నుండి భారీ సంఖ్యలో టిడిపి శ్రేణులు, అభిమానులు ఈ సభకు హాజరు కానున్నారని చెప్పారు. 10వ తేదీ రాత్ర నారా లోకేష్ ఇచ్చాపురం చేరుకుంటారని తెలిపారు.
జరిగింది. ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ కేడర్ పెద్ద ఎత్తున ఈ కార్యక్రమానికి హాజరై విజయవంతం చేస్తారని కోరుకుంటున్నాను.
జనాలు రావచ్చు.
అందరికీ నమస్కారం. ఇచ్చాపురం నియోజకవర్గంలో రేపు అంటే 11వ తారీఖు లోకేష్ గారు శంఖారావం అనే ఒక కార్యక్రమంతో కేడర్తో కలిసే కార్యక్రమంలో భాగంగా ఈరోజు మీ అందరూ చూస్తున్నట్టు ఇక్కడ ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఈరోజు రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అనేక రకమైనటువంటి అరాచకాలు, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో పూర్తిగా విఫలమైనటువంటి ఒక యంత్రాంగం, ఆయన చేసినటువంటి కార్యక్రమాల వల్ల ఇబ్బంది పడుతున్నటువంటి ప్రజలు, ఇవన్నీ కూడా ప్రజలకు తెలియజేయాలనే ఒక ఉద్దేశంతో ఈ శంఖారావం కార్యక్రమం అనేది ఈ ఇచ్చాపురం నియోజకవర్గంలో జరగబోతుంది. మరి మన ప్రియతమ నాయకుడు నారా లోకేష్ గారు, తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి, ఈరోజు సాయంత్రమే ఇచ్చాపురం చేరుకుని రేపు తెల్లవారి 9 గంటల నుంచి దాదాపు 11:30 వరకు కూడా ఈ కార్యక్రమం ఇక్కడ ఉండబోతుంది. తెలుగుదేశం పార్టీ క్యాడర్ అందరూ పెద్ద ఎత్తున రావాలి అని చెప్పి చెప్పడం జరిగింది. ముఖ్యంగా క్యాడర్ అందరూ ఏవైతే కుటుంబ సాధికారిక సారథులు కానీ, ఇంపార్టెంట్ లీడర్స్ కానీ, పబ్లిక్ వచ్చినటువంటి పబ్లిక్ కానీ అందరూ కూడా ఇక్కడికి రావడానికి ఉత్సాహంగా ఉన్నారు. ఇచ్చాపురం సెంటిమెంటల్గా తూర్పును ఉన్నటువంటి ఈ నియోజకవర్గం ముఖ్యంగా తెలుగుదేశం పార్టీకి ఒక కంచుకోట. ఈ నియోజకవర్గంలో ఏ కార్యక్రమం చేసినా అది విజయవంతంగా చేయటం జరిగింది. అది గతంలో చరిత్ర చెప్తున్నటువంటి సత్యం. ఏది ఏమైనా రేపు ఈ కార్యక్రమం ఇక్కడ విజయవంతంగా చేస్తామనే ఒక నమ్మకం ఉంది. ముఖ్యంగా క్యాడర్ని ఏదైతే ఉందో వాళ్ళని ఉత్సాహపరచడానికి, క్యాడర్కి ఈరోజు జరుగుతున్నటువంటి అరాచకాలు చెప్పడమే కాకుండా చంద్రబాబు నాయుడు గారు పెట్టినటువంటి సూపర్ 6 పథకం ఏదైతే ఉందో ఆ సూపర్ 6 పథకాల విషయంలో కానీ ప్రజలకి ఏ రకంగా ఎడ్యుకేట్ చేయాలని కానీ ముఖ్యంగా ఈ కార్యక్రమం ఇక్కడ నిర్వహించబడుతుంది. మరి దీనికి జనసేన పార్టీ కూడా మద్దతు ఇస్తుంది. ఇక్కడ ఉన్నటువంటి జనసేన నాయకులను కూడా మరి ఈ కార్యక్రమాన్ని మేము ఆహ్వానిస్తున్నాం. అందరం కలిసి ఉమ్మడిగా ఈరోజు రాష్ట్రంలో చేస్తున్నటువంటి ప్రతి కార్యక్రమం నిజంగా చాలా బాధాకరమైనటువంటి అంశం. మీ అందరూ కూడా చూస్తున్నారు ఏం జరుగుతుందో రాష్ట్రంలో. ఈరోజు అసెంబ్లీ కూడా